Jangareddygudem మండలం లక్కవరం గ్రామంలో వృద్ధ దంపతుల ఇంట్లో జరిగిన చోరీ కేసులో పూర్తిస్థాయి చోరీ సొత్తును నిందితుల వద్ద నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా చోరీ సొత్తును న్యాయస్థానం ఆదేశాల మేరకు బాధితులకు జంగారెడ్డిగూడెం ఏఎస్పీ సుస్మిత రామనాథన్ అందజేశారు. ఈ మేరకు జంగారెడ్డిగూడెం సర్కిల్ పోలీస్ స్టేషన్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఏఎస్పీ సుస్మిత రామనాథన్ మాట్లాడుతూ కేసు వివరాలను వెల్లడించారు. జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం గ్రామంలో గడిచిన సెప్టెంబర్ 23వ తేదీ అర్ధరాత్రి వందనపు రొక్కయ్య, లక్ష్మీ అంజకుమారి ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి సుమారు 40 కాసుల బంగారం, 2 కిలోల వెండి అపహరించారు. ఈ క్రమంలో ఆ దంపతులపై గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. దీంతో పోలీసులను బాధితులు ఆశ్రయించారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలో దిగి చోరీకి పాల్పడిన 5గురు నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి దఫాదఫాలుగా చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు ఏఎస్పీ సుస్మితా రామనాథన్ తెలిపారు. ఈ కేసు ఛేదనలో అత్యంత ప్రతిభ కనబరిచిన పోలీస్ అధికారులకు, సిబ్బందికి అభినందనలు తెలిపారు. అదేవిధంగా బాధితుడు వందనపు రొక్కయ్య మాట్లాడుతూ తమ ఇంట్లో జరిగిన చోరీ సొత్తును పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకుని తమకు అందించిన పోలీస్ అధికారులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో Jangareddygudem CI MV Subhash, SI Veeraprasad, Lakkavaram SI Jabir తదితరులు పాల్గొన్నారు.
22nd September night ఒక లక్కవరం పిఎస్ లిమిట్స్లో ఒక ఇంట్లో ఒక ఓల్డ్ కపుల్ ఉన్నారు. 70 years husband and around 65 years wife, ఇద్దరు మాత్రమే ఉన్నారు. పిల్లలు ఇంట్లో లేదు. ఆ night this 22nd 23rd intervening నైట్లో ఆ హౌస్కి కొంచెం ఈ unknown offenders, 3 offenders break చేసి లోపల ఎంటర్ ఆగి they have tied the legs and arms of the couple. ఈ ఆర్మ్స్ టై చేసి వాళ్ళు మౌత్లో కూడా క్లాత్ పెట్టి గ్యాగ్ చేసి అక్కడ ఉన్న గోల్డ్ అండ్ సిల్వర్, అక్కడ పెట్టుకున్న గోల్డ్ అండ్ సిల్వర్ దొంగలించి వెళ్ళాడు. Around 40 sovereigns of gold and 2 kg silver kept in the house has been looted by these 3 offenders. మన ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఎవరెవరు అన్న ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఎవరు ప్లాన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అన్నీ కూడా ఐడెంటిఫై చేసి 5 ముద్దయాలు we have listed out in the FIR and they have been arrested also. ఈ అరెస్ట్ కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం రికవరీ చేస్తాం. ఇప్పుడు రికవర్ చేసి this property around 40 sovereigns of gold and 20 kgs of silver, ఇది మనం కంప్లైనెంట్స్ కపుల్కి ఇప్పుడు we are returning based on the orders of honourable principal civil judge junior division Jangareddygudem. Magistrate గారు ఆర్డర్ ఫాలో చేసి ఇప్పుడు we are going to return the property to the complainants. ఇదిలో మనకి ఉన్న అక్యూజ్డ్ 5 అక్యూజ్డ్ ఉన్నారు. 3 are from Bapatla district and 2 are from Lakkavaram limits itself. ఈ ప్లానింగ్ అన్నికి హెల్ప్ చేసిన వాళ్ళు.
And this dedicated effort has been put by team. అప్పుడు ఉన్న మన జంగారెడ్డిగూడెం సిఐ గారు క్రాంతి కుమార్ అండ్ ఇప్పుడు ఉన్న సిఐ గారు సుభాష్, ఇద్దరు have taken lead. ఈ ఫోకస్ చేసి ఈ కేసు ఫాలో అప్ చేసి మన SIs, both SIs of Jangareddygudem and SI of Lakkavaram Sheikh Jabir, అందరూ ఎఫర్ట్స్ పెట్టి డెడికేటెడ్ టీం పెట్టి ఐదు ముద్దయాలు త్వరగా అరెస్ట్ చేసి త్వరగా రికవరీ కూడా ఎఫర్ట్ఫుల్గా చేసుకున్నారు. సో ఈ కేసులో we were able to recover the stolen property also. And based on SP sir's leaderships and SP sir's orders, ఈ ప్రాపర్టీ త్వరగా మనం కంప్లైనెంట్స్కి రిటర్న్ చేయనలాగే ఈ procedure has been swiftly followed up. So today this property returning will be done in front of the press itself.
మా ఇంట్లో నేను, నా భార్య, మీ ఇద్దరమే ఉంటాం. ఆ రోజు రాత్రి సుమారు మా గదిలోకి 2 గంటలకు వచ్చి మమ్మల్ని లేపి నా భార్యని ఫోర్స్ చేసి మెడలో ఉన్నాయి చేతులకున్న గాజులన్నీ తీసుకుని నా చేత బీరువా తెరిపించి లోపల ఉన్నటువంటి వస్తువులు క్యాష్ తీసుకుని మమ్మల్ని కట్టేసి మంచం మీద పడుకోబెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు అదే ఆశ్చర్యం, లోపలికి ఎలాగొచ్చారో. మా డోర్లన్నీ టాటా డోర్లు, చుట్టూరు నుంచున్నారు మంచం చుట్టూ. నాకు అసలు వీళ్ళేంటి, ఎవరో ఎలా వచ్చారు, మమ్మల్ని లేపారు. చాలా ఆశ్చర్యం అనిపించింది. తర్వాత ఒక అరగంటలోనే పోలీసు వారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఆ రోజున ఎస్పీ గారు, డిఎస్పీ గారు సూచనలతోటి సిఐ గారి నాయకత్వంలో పోలీస్ శాఖ క్లూస్ టీము కోఆర్డినేట్ చేసుకుని గట్టి ప్రయత్నం చేసి అదే రోజు దొంగలను పట్టుకుని ప్రాపర్టీ 90% ఆ రోజున రికవరీ చేశారు. ఆ రోజునే 10:30 కల్లా వాళ్ళకు ఒక ఐడియా వచ్చింది, వాళ్ళు వ్యాన్ వేసుకుని వెళ్ళిపోయారు. తర్వాత తెలిసింది, నేను సిఐ గారు కూడా వాళ్ళతో పాటు వెళ్ళారని నాకు తర్వాత తెలిసింది. లక్కవరం పోలీస్ స్టాఫ్ కూడా ఏఎస్ఐ గారు పొద్దున్న వచ్చి తెల్లారగట్లు వచ్చారు. ఆయన కూడా వచ్చి 10:30 దాకా ఆయన కూడా అక్కడే ఉన్నారు. లక్కవరం స్టాఫ్ అక్కడే ఉన్నారు. అదంతా మిరకలు అనిపించింది నాకు. పోలీస్ శాఖ ఈ కోఆర్డినేషను వీళ్ళందరూ కలిసి చేసిన విధానం నాకు నచ్చింది, చాలా ఆనందం వేసింది. వాళ్ళందరికీ నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.